నా పేరు గొట్టం కృష్ణారెడ్డి, మాది యాదగిరిగుట్ట మండలం గౌరాపల్లి గ్రామము. నేను ఏంటంటే మహేందర్ రెడ్డి ఊళ్ళోకి వచ్చిండు, కొంతమంది వ్యక్తులతో కలిసి వెళ్ళినాడికి ఏం చేసినాం అన్నందుకు గొంగిడి మహేందర్ రెడ్డి ఇట్లా అన్నాడు. ఏళ్ళు చూపించగానే కొంతమంది నలుగురు వ్యక్తులు కథం ఫస్ట్ ఇద్దరు కొట్టిరు. ఇద్దరు కొట్టి ఇద్దరు ఇష్ట పూర్తిగా కొట్టి
ఏ టైంకి వచ్చిర్రు?
9:30 11:10 మధ్యలో వచ్చిర్రు.
9 గంటల గౌరపల్లికి ఎందుకు వచ్చిర్రు మహేందర్ రెడ్డి?
ఎందుకు డబ్బులు కుల సంఘాల మీటింగ్ పెట్టిండు ఆయన. ఇవాళ కులాలు గుర్తుకొస్తున్నాయి కానీ గంధమల్ల బస్సాపూర్ గతంలో ప్రాజెక్టులు వద్దు కానీ ఇవాళ కుల సంఘాల మీటింగ్ పెట్టి ఓట్ల కోసం వచ్చిర్రు. నేను అడిగినా ఏమైంది మరి ఇవాళ ఎందుకు వచ్చినావు అనగానే గొంగిడి మహేందర్ రెడ్డి ఇవాళ ఇట్లా అని ఇట్లా అనగానే కథం ఒకడు లేచి యశేరా మీద చంపేయరా అని అన్నాడు. వాడు డైరెక్ట్ వచ్చి కథం వాని కొడుకు వచ్చిండు బైరాయలే ఫస్ట్ కొట్టిండు. కొట్టంగా బైరాలే కొడుకు యాదగిరి కొట్టిండు. యాదగిరి కొట్టంగానే బైరాలే గిట్లా మళ్ళా ఆడొచ్చి కొట్టిండు. కొట్టురు ఎంత కొడతారో కొట్టురు అని నేనన్నా. మా నాన్న పక్కకే ఉన్నాడు. పక్కకున్నా కూడా ఏమన్నాడు డైరెక్ట్ మా అన్న భయపడ్డాడు. ఆ దెబ్బలకు నన్ను కొడుతుంటే దెబ్బలకు తట్టుకోలేక నన్ను గుంజుకోబోతుండు. గుంజుకోపోయినా ఇట్లా వాళ్ళు వదిలిపెట్టకుండా ఈ రోజు గొంగిడి మహేందర్ రెడ్డి అక్కడ కూర్చొని, ఇదివరకు నేను గొంగిడి మహేందర్ రెడ్డి కోటేసినోని రూపాయి తీసుకోకుండా సేవ పార్టీకి సేవ చేసిన. ఇవాళ నాకు ఏం పెట్టిందా TRS పార్టీ? గొంగిడి మహేందర్ రెడ్డి ఏం పెట్టిండా? నేను ఓటేసినా, నేను నాకేమిచ్చిరా? ఇవాళ నాకు ఏమిచ్చిరు? పోరా బతుకు నీ బతుకు అని అన్నారు. నేను పట్నం పోయి బతుకుతున్నా. నేను ఇవాళ ఏం చేసినావా అని నేను అడిగినందుకు ఇవాళ నన్ను కొట్టిరు. ఇంకిద్దరు జాయిన్ అయ్యారు. అందులో గుండురాళ్ళు ఎత్తుకొచ్చి కట్టెలు పట్టుకొని వచ్చి కొట్టిరు నన్ను. ఇవాళ మళ్ళా సపోర్టు దానికి పోలీసు వాళ్ళు గిట్లా ఇవాళ పోలీసు వాళ్ళు గిట్లా సర్దారు చేస్తురు. ఎందుకు చేస్తురు? ఎలక్షన్ టైంలో గిట్లా అమ్ముడు పోతురు పోలీసు వాళ్ళు గిట్లా. యాదగిరిగుట్ట సిఐఆర్ వచ్చిర్రు. ఒకటే.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.